జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో చంద్రబాబుతో మోడీ భేటీ. ఇప్పుడు మాత్రం నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యేసరికి ఈ విషయాలు మాత్రం చాలా చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయట ఏపీ రాజకీయాల్లో. చంద్రబాబు నాయుడు ఈ పేరు మాత్రం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఎంత హాట్ టాపిక్గా మారిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో అప్పటి నుంచి ఆయన పేరు మాత్రం ఈ దేశవ్యాప్తంగా మారుమ్రోగిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు మధ్యంతర బెయిల్ మీద బయటికి వచ్చిన సంగతి తెలిసిందే కదా. అయితే మరి ఇలా బయటికి వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని కలుసుకోవడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన యొక్క జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వచ్చారట. ఇక రావడం మాత్రమే కాకుండా కీలకంగా కొన్ని వాక్యాల్ని కూడా చర్చించుకున్నారట. మరి నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ, మీరేంటో మీ యొక్క మ్యాని ఏంటో నాకు పూర్తిగా తెలుసు. మీరు తప్పు చేశారని నేను మాత్రం ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకనంటే మీ పరిపాలన, మీ అభివృద్ధి, మీ సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా నాకు తెలుసు. మీరు మధ్యంతర బెయిల్ మీద బయటికి వచ్చినప్పటి నుంచి మీతో భేటీ అవ్వాలని, మీతో మాట్లాడాలని ఎంతగానో అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. కానీ ఎట్టకేలకి మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. మీరు మాత్రం మెంటల్గా స్ట్రాంగ్గా ఉండడం నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. మెంటల్గా స్ట్రాంగ్ ఉంటేనే మీరు మాత్రం ఈ యొక్క దేశవ్యాప్తంగా అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకొని మళ్ళీ మీరు ఫామ్లోకి రావడం పక్కా. ఖచ్చితంగా మీరు మాత్రం రాబోయే రోజుల్లో సీఎంగా అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట చంద్రబాబు నాయుడు గారితో. ఇక దీంతో చంద్రబాబు నాయుడు కూడా ఎంతగానో సంతోషిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.